ప్రతిజ్ఞ చేస్తా ఉన్నాము. బాల్య వివాహాలు ఒక సాంఘిక దురాచారము మరియు నేరము. బాల్య వివాహాలు బాలికల విద్య, రక్షణ, ఆరోగ్యం మరియు అభివృద్ధికి ఆటంకమే కాకుండా వారి కలలను సాకారం చేసుకునే అవకాశాలను దూరం చేస్తుంది. అందువల్ల నేను ప్రతిజ్ఞ చేస్తున్నాను, బాల్య వివాహాలకు వ్యతిరేకంగా సాధ్యమైన ప్రతి ప్రయత్నం చేస్తాను. నా కుటుంబం, నా పరిసరాలు, నా గ్రామం మరియు సమాజంలో బాల్య వివాహాలు జరగకుండా, బాల్య వివాహం జరగడానికి చేసిన ఏ ప్రయత్నాన్నైనా పంచాయతీకి మరియు ప్రభుత్వ అధికారులకు తెలియపరుస్తాను. బాలల విద్య మరియు భద్రత. మీరందరూ ఈ సెల్ ఫోన్ వచ్చిన తర్వాత ఏదో నేను చదువుకున్నాను, మా అమ్మాయి చదువుకోలేదు అన్నట్టు మీ మాటలు ముద్దుగా వింటారు తప్పించి తల్లిదండ్రులకు ఏమీ తెలియదు అనేటువంటిది మీరు భావించకూడదు. తల్లి చెప్పిన మాట, తండ్రి చెప్పిన మాట వింటే మీ భవిష్యత్తు బంగారు బాట అవుతుందనేటువంటి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. చాలా మంది పిల్లలు చూస్తా ఉన్నా, మీ తల్లి ఏమైనా చెప్తుంటే నీకేం తెలియదమ్మా అని అమ్మని పట్టించుకోకపోవడం అన్నది చాలా పెద్ద పొరపాటు. అమ్మ నీకోసమే బతుకుతుంది. నీ కలలు కంటూ, అనేక కలలు కంటూ నీ ఎదుగుదల చూసి సంతోషపడే మొట్టమొదటిది తల్లి. ఆ తల్లి మాట ఎక్కడా జవదాటకూడదు. తండ్రి మాట ఎక్కడా, తండ్రి గౌరవాన్ని ఎక్కడా తగ్గించకూడదు. తల్లిదండ్రులందరూ మరి గౌరవంగా బతికేటువంటి సమాజంలో వారి బాట మీరు వారి యొక్క గౌరవాన్ని నిలబెట్టాలంటే మీరు చక్కగా చదువుకోవాలి. ఎక్కడ తప్పుడు ఆలోచన కానీ, తప్పుగా నడవడిక కానీ ఉండకుండా, ఎవరు ఎన్ని ప్రలోభాలకు గురి చేసినా మన తల్లిదండ్రుల్ని మనం మర్చిపోకూడదు.
అనేక మంది మాయ మాటలు చెప్తారు పిల్లలకి. తల్లి తండ్రి ఏది చెప్పారో వారి మాట మనం చెప్పుకునే సమాధానం మనం ఏదడిగినా తల్లికి కరెక్ట్ అనిపించేలా మన నడవడిక ఉండాలి. అలాగే మీకోసం మిమ్మల్ని కనకపోయినా మిమ్మల్ని కన్న తల్లిదండ్రుల కన్నా ఎక్కువ చేసుకునే ఉపాధ్యాయులు మీ భవిష్యత్తు బాగుండాలని కంఠశోష వచ్చేలాగా పదే పదే మీకు పాఠాలు చెప్పి, మరి మీ మీద ఎవరి మీద కోపం కాదు, మీరు చదువుకోవాలనేటువంటి కోపమే తప్పించి ఎవరి మీద మీకు ఉపాధ్యాయులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ఉపాధ్యాయుల మాట కూడా తూచా తప్పకుండా విని మీరు చదువుకున్నటువంటి పాఠశాలకి మంచి పేరు తేవాలి, మీరు పుట్టినటువంటి ఈ గ్రామానికి మంచి పేరు తేవాలి, మీరు చెప్పినటువంటి ఉపాధ్యాయులు గర్వపడే విధంగా మీరు చదువుకోవాలనేటువంటిది మనస్ఫూర్తిగా పవన్ కళ్యాణ్ గారి తరపున మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. మరొక మాట, పవన్ కళ్యాణ్ గారు మీ అందరి కోసం ఆలోచన చేసి చాలా స్కూళ్ళలో మధ్యాహ్న భోజన పథకం మెను సరిగా బాగోలేదు, రుచికరమైనటువంటి వంటలు పెట్టడం లేదు, పౌష్టికాహారం అందట్లేదు అనేటువంటి ఆలోచన చేసి పవన్ కళ్యాణ్ గారు స్వయంగా మరి మన పిఠాపురం నియోజకవర్గంలో 5 నుంచి 6 సెంటర్లు ఏర్పాటు చేసి మీకు సరైనటువంటి మరి రుచికరమైనటువంటి భోజనం అందేలాగా కృషి జరుగుతుందనేటువంటి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇంత మన కోసం కష్టపడినటువంటి పవన్ కళ్యాణ్ గారిని దృష్టిలో పెట్టుకుని మన శాసనసభ్యులు పవన్ కళ్యాణ్ గారికి కూడా మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు మెరిట్ స్టూడెంట్స్ గా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.